హలో అండి, బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి శనగపిండి పాలకూర దోశ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకుందామో తయారీ విధానం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న కప్పు శనగపిండి, తగినంత సాల్ట్ వేసి నీళ్ళు పోసి ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పసుపు, కారం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేనైతే వాము అయితే వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. వాము కూడా వేసి కలుపుకొని నేను సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసాను. పాలకూర కూడా వేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట నేను పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసి ఈ పిండిని ప్యాన్లో వేసి గంటతో తిప్పుకోవాలి. హై ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడే దోశ క్రిస్పీగా, టేస్టీగా, రుచిగా ఉంటుంది, చక్కగా కాలుతుందండి. ఈ దోశ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఎప్పుడు తినని వాళ్ళు, చేయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి, వాళ్ళ కోసం వీడియో చేశానండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch.